హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను గోధుమ పిండితో కేక్ చేస్తున్నానండి. గోధుమ పిండి బెల్లం వేసి ఎక్కడ ఏమాత్రం నేనైతే మైదా షుగర్ అయితే వాడటం లేదు. ఎంత హెల్తీగా ఉంటుందండి godhuma pindi Cake. మనం డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దీన్ని హెల్తీగా తినచ్చండి. ఎందుకంటే ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కదండి. వాళ్ళకైతే బెల్లం అయితే తినచ్చు కదండి షుగర్ బదులు. మన డయాబెటిక్ వాళ్ళు తినచ్చు, ఎంత హెల్తీగా కూడా ఉంటుందండి. ఆ పిల్లలకి మనం చిన్న చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా మనకి మైదా ఉంటుంది కాబట్టి ఎంత హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం గోధుమ పిండి కేక్కి ఈ కప్పుతో 3/4 కప్పు బెల్లం వేస్తున్నానండి. బెల్లము గోధుమ పిండితో కేక్ చేస్తున్నాను. అలాగే ఒక 1/4 వాటర్ వేసుకొని మనం ఈ బెల్లాన్ని కరగబెట్టి పెట్టేసుకుందామండి. బెల్లం పాకం అయితే కరిగిపోయిందండి. జస్ట్ ఒక 2 మినిట్స్ పొయ్యి మీద పెట్టేస్తే కరుగుతుంది. లేదంటే హాట్ వాటర్ అయినా పోసుకున్నా బెల్లం కరుగుతుంది. కొద్దిగా ఫస్ట్ కొద్దిగా ఒక కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నానండి. 2 యాలక్కాయలు, ఒక 5 లవంగాలు. ఇది వచ్చేసి మనము మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనము 3/4 బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మైదా కావాలనుకునేటోళ్ళు మైదా షుగర్ వేసి కూడా చేయొచ్చు. కానీ హెల్త్ పరంగా చూసుకుంటే గోధుమ పిండి బెల్లంతో అయితే కేకు బాగుంటుంది, మనకు కూడా మంచిదని గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనము బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బేకరీస్లలో మనకి ఉంటుంది, ఇది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక పించ్ సాల్ట్ వేసుకోవాలండి. కొంచెమే కొంచెం సాల్ట్, ఎక్కువ వద్దు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక పట్టుకున్నాం కదా దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, ఆ పౌడర్ అనేది ఇందులో వేసుకోవాలండి. మనం మిక్సీ పెట్టుకున్న చెక్క, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి వేసుకొని మనం మూడు కలిపి జల్లిచ్చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈవెన్గా మనకి ఇప్పుడే అన్నీ వేసుకొని జల్లించుకుంటే మనకి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అని ఇవన్నీ మనకి ఈవెన్గా బాగా కలుస్తాయండి. మనం పౌడర్ వేసుకున్నాక ఇవన్నీ వేసుకుంటే ఈవెన్గా అయితే కలవవు. అందుకే ముందే జల్లట్లోనే మనం అన్నీ వేసేసుకొని జల్లి చేసుకుందాము మొత్తం ఇలాగా. కావాలంటే మనము స్పైసెస్ ఏదైనా వేసుకోవచ్చండి. దాల్చిన చెక్క అయినా వేసుకోవచ్చు, లవంగమైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే మూడు కలిపి వేసినాను. మనం పిండిని జల్లించుకున్నాను కదండి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూను జీడిపప్పు వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి. అలాగే ఒక స్పూన్ వరకు ఖర్జూరం వేసుకున్నాను, పండు ఖర్జూరము. అలాగే చెర్రీస్ అండి కొద్దిగా ఒక స్పూన్ వరకు, మన ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే రెడ్ గ్రీన్ కలరు చెర్రీస్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఒక స్పూన్ వరకు ద్రాక్ష కూడా వేసుకున్నానండి. అలాగే కొద్దిగా బాదం పప్పు ఇందులో మనం బాగా కలిపేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అయితే మన ఇష్టం అండి. అలాగే చాకోస్ కూడా ఉన్నాయండి, కొన్ని చాకోస్ కూడా వేస్తాను. చాకోస్ వేసుకుంటే పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కదండి. ఒక స్పూన్ వరకు మనము చాకోస్ కూడా వేసుకోవచ్చండి. ఇలాగా మన ఇష్టము వేసి కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసి కలిపేద్దాము. 1/3 కప్పు నూనె తీసుకుంటున్నానండి. ఆయిల్ ఫ్లేవర్ లేని నూనె తీసుకోవాలి, మన ఇష్టం, ఏ నూనె అయినా చేసుకోవచ్చు. పల్లి నూనె అలా కాకుండా, నువ్వుల నూనె అలా కాకుండా, రైస్ ఆయిల్, కొబ్బరి నూనె మన ఇష్టం. అవి అయితే ఫ్లేవర్ ఉండవు కదండి, అవి అయితే వేసుకోవచ్చు. ఇలా 1/3 కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. 1/4 కంటే తక్కువ వేసుకోవాలండి. నెక్స్ట్ పెరుగు వేసుకుందాము. అలాగే 1/3 కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. మనం ఎగ్ అనేది ఎక్కడా వాడట్లేదు, మైదా కానీ షుగర్ కానీ. నెక్స్ట్ అలాగే ఒక స్పూను వెనిలా ఎసెన్స్, కంపల్సరీగా అయితే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలండి. అలాగే మనం కరగబెట్టుకున్నాం కదా ఇందాక బెల్లం, అది కూడా సిరప్ వేసేస్తున్నానండి. మూడు అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో పౌడర్ వేసుకుందాము. ఇలాగా మూడు బాగా మిక్స్ చేసుకొని మనం ఇందులో ఇందాక కలిపి పెట్టుకున్న గోధుమ పిండి పౌడరల్లా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇలాగ మనము బాగా బీటర్తో కలిపేసుకోవాలండి. మరి గట్టిగా ఉండకూడదు, మరి టైట్గా ఉండకూడదు. ఒకవేళ మనకి గట్టిగా అనిపించిందంటే కొంచెము మిల్క్ వేసుకుందామండి, ఒక 2 స్పూన్ల వరకు. ఇప్పుడైతే మనకు కొద్దిగా గట్టిగా అయింది, ఒక 2 స్పూన్స్ వరకు మిల్క్ వేసుకుందాము. ఇప్పుడైతే మిల్క్తో 2 టేబుల్ స్పూన్స్ కాదండి, 5 స్పూన్స్ వరకు పడినాయి. ఎందుకంటే మనం పౌడర్ తీసుకునేటప్పుడు గోధుమ పిండి కొంచెం నూనె పెరుగు ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంటాయి కదా, అలాంటప్పుడు కొద్దిగా మనం మిల్క్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా కొద్దిగా ఏమైనా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. కొంచెం మీకు టైట్ అనిపిస్తే ఒక 2 స్పూన్ల మిల్క్ ఎక్కువ వేసుకోండి. లేదు నేను చెప్పిన కొలతలకు సరిపోయినాయి అంటే ఓకే, నాకైతే కొంచెం 2 అన్నాను కదండి, 4 to 5 table spoons milk అయితే పట్టింది నేను చూపించిన స్పూన్తో. ఇప్పుడైతే మౌల్డ్లోకి వేసుకుందాము కేక్ని. కింద ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ మన దగ్గర ఏది ఉంటే అది ఇసుక వేసి పెట్టుకున్నానండి బేక్ చేయనీక. అందరికీ మనకు కేక్ కుక్కర్స్ ఉన్నా పర్వాలేదు, ఎలక్ట్రిక్ కుక్కర్స్ ఉన్నా పర్వాలేదు, ఓవెన్స్ ఉన్నా పర్వాలేదు. అలాగ లేనప్పుడు మనం ఇలాగ కూడా కేక్ అయితే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలాగ శాండ్ వేసి పెట్టుకున్నాను. లేదు మనకి ఇది ఏదైనా మందపాటి గిన్నె ఉన్నా కూడా మనకి సరిపోద్దండి. అలాగ లేనప్పుడు ఇలాగ శాండ్ వేసి పెట్టుకొని ఇలాగ పెట్టేసి లోపల ఒక నేను గిన్నె వేసుకున్నానండి హైట్లో వేసుకొని. ఇప్పుడు నా దగ్గర ఈ మౌల్డ్ ఉంది, కేక్ మౌల్డ్లో ఇలాగ పెట్టేస్తానండి. పెట్టేసి ఇందులో మనం చేసుకున్న బేక్ కేక్ ఇందులో వేసేస్తాము. కున్న కేక్ మిశ్రమాన్ని అంతా ఇందులో షిఫ్ట్ చేసుకున్నానండి. ఇది హాఫ్ ఏ ఉందండి, ఎందుకంటే ఎప్పుడు కేక్ చేసినా మనకి హైట్లో బేక్ అవుతుంది కదా, అందుకని ఎప్పుడు కూడా హాఫ్ వరకే మనము ఇది వేసుకోవాలి. అలా ఉండేటట్లు మనము గిన్నెలు తీసుకోవాలండి. అప్పుడు మనము లోపలంతా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, కొన్ని పైన టాపింగ్ కూడా వేసుకుంటే కేక్ ఎంతో కలర్ఫుల్గా బాగుంటుందండి. అలాగే టూటీ ఫ్రూటీలు, బాదము, జీడిపప్పు, ద్రాక్ష అన్నీ వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అయితే మన ఇష్టము, ఏవైనా వేసుకోవచ్చు. ఇలాగా మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 50 minutes to 60 minutes, nearly 1 hour వరకు అయితే టైం పడుతుందండి. ఇప్పుడైతే మనము మూత మూసేద్దాము. ఇలాగైతే మూత పెట్టేసినానండి. మనకి ఏదైనా హోల్ ఉంటే ఇలాగా పేపర్తో కానీ ఏదాంతో కానీ ఇలాగా కవర్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఒక నియర్లీ 50 to 60 minutes bake అయినకైతే అవసరం అవుతుందండి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మిగతా 40 minutes to 50 minutes లో టు మీడియం పెట్టేసుకొని బేక్ చేసుకోండి. మాడైతే మాడదండి అసలు. కింద మనం ఈ శాండ్ వేసినాం కదా, శాండ్ లేకున్నా కూడా మనకి మందపాటి గిన్నెలు అయితే సరిపోతుందండి. మనం గిన్నె మందం ఉంటే కింద శాండ్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. పాతవి ఓల్డ్ కుక్కర్స్ ఉంటాయి కదండి, వాడనివి హ్యాండిల్స్ అనేటివి అలా ఇలాగా మనం పెడుతుంటాము. అందులో అయినా కూడా మనము శాండ్ లేకుండా పెట్టుకోవచ్చండి, కేక్ అయితే మాడదు. ఇప్పుడైతే మనం 50 to 60 minutes తర్వాత చూద్దాము. కేక్ అయితే అయ్యిందండి. ఎగ్జాక్ట్గా 1 అవర్ 15 మినిట్స్ పెట్టినాను. టైం అయితే పట్టింది, ఎందుకంటే మనం కింద ఇసుక వేసినాం కాబట్టి టైం అయితే పట్టింది. ఒకవేళ ఇసుక లేకుండా మందపాటి గిన్నె అయితే కేక్ అయితే మనకి త్వరగానే అయిపోతుందండి. ఈ లోపల బటర్ పేపర్ అన్నా వేసుకోవచ్చండి. ఇందాక చెప్పడం మర్చిపోయినా, లేకుంటే మనము వెన్న కానీ గీ కానీ పట్టించేసి మనం మైదా పిండితో టాప్ అలాగా అనేస్తే మనము కేక్ అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడైతే ఇలాగా నైఫ్తో చిన్నగా ఇలాగ సైడ్స్కి ఇలాగానే మనం గిన్నెలోకి షిఫ్ట్ చేద్దామండి. ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలాగైతే కేక్ని షిఫ్ట్ చేసి ఇక్కడ వేసినానండి. ఇలాగ అనేసి మనకి కేక్ అనేది నీట్గా వస్తుందండి. మైదా కానీ గోధుమ పిండి వేసినానండి, అందుకని కింద అలాగుంది అంతే. లేదంటే మనము బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. కేక్ అయితే ఎంతో సాఫ్ట్గా అసలు చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నానండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇదిగో కేక్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా బాగుంటుంది. గోధుమ పిండి బెల్లం వేసినాను కదా, హెల్త్ కూడా ఎంతో మంచిది. అందరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.